హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలనే కోరుకుంటున్నాను. నా ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినా, యూస్ఫుల్ అనిపించినా ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇలా లైక్ చేయడం ద్వారా నా ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యి వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవ్వచ్చు. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చే మదర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఈ టిప్స్ అంటే ఇప్పుడు నేను చెప్పే టిప్స్ పాటిస్తూ బ్రెస్ట్ ఫీడ్ అనేది ఇవ్వగలిగితే మన పిల్లల బొజ్జ అనేది చక్కగా నిండుతుంది. అంతేకాకుండా వాళ్ళు చాలా హెల్తీగా అండ్ సాటిస్ఫైయింగ్గా కూడా ఉంటారు. ఆ టిప్స్ ఏంటి అన్నది ఇప్పుడు చూసేద్దాము. బ్రెస్ట్ మిల్క్ అనేది అత్యుత్తమైన పౌష్టిక విలువలు కలిగిన డైట్ అన్నమాట. జస్ట్ బార్న్ బేబీస్ అంటే ఆరు నెలల వరకు పిల్లలకి తల్లిపాలు సరిపోతాయి. సో ఈ తల్లిపాలని కొన్ని టిప్స్ ద్వారా ఇవ్వడం ద్వారా వాళ్ళ బొజ్జ అనేది చక్కగా నిండుతుంది. అవేంటి అన్నది ఒక్కొక్కటిగా నేను మీతో షేర్ చేస్తాను. ఆఫ్టర్ డెలివరీ తర్వాత మన బ్రెస్ట్ నుంచి వచ్చే ఫస్ట్ మిల్క్ని కొలెస్ట్రమ్ అంటారు. దీన్ని తెలుగులో మురిపాలు అని కూడా అంటారు. అయితే ఈ పాలు అనేవి థిక్ క్రీమీ కన్సిస్టెన్సీలో ఉంటాయి. దీన్ని మన ఇంట్లో పెద్దవాళ్ళు కొంతమంది తాగించాలి అంటే ఇంకొంతమంది అసలు తాగించకూడదు అంటారు. కానీ గైనకాలజిస్టులు చెప్తుంది ఏంటి అంటే ఈ పాలని బిడ్డకి ఖచ్చితంగా తాగించాలి. ఇందులో ఉండే ప్రోటీన్స్, మినరల్స్ ఇంకా వైటమిన్స్ అన్నీ కూడా పుట్టిన బిడ్డకి ఖచ్చితంగా అందాలి అంటారు. కాబట్టి మనము బేబీకి బర్త్ ఇచ్చిన వెంటనే అంటే ఫస్ట్ బేబీకి సక్ చేపించిన పాలను ఖచ్చితంగా అయితే బేబీకి తాగించాలి. ఇంకా నెక్స్ట్ టిప్ చూసేద్దాము. మనం బేబీస్కి మిల్క్ ఇచ్చే పొజిషన్ అనేది కరెక్ట్గా ఉండాలి. అంటే బేబీస్ని మనకి దగ్గరగా ఉంచుకొని I to eye contact ఉంచి మనం మన నిప్పులు అనేది అలానే నిప్పులతో పాటు ఆ ఏరియోలా అని ఒక బ్లాక్ పార్ట్ ఏదైతే ఉంటుందో సో దాని అంతటిని కూడా వాళ్ళ మౌత్లోకి ఇన్సర్ట్ అయ్యేలాగా ఉంచి వాళ్ళు సక్ చేసే విధంగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఏంటి అంటే మనలో చాలామంది పిల్లల నోట్లో నిప్పులు మాత్రమే పెడతాము. అలా నిప్పులు మాత్రమే పెట్టడం వల్ల పిల్లల చీక్స్ అనేది ఫుల్నెస్ లేక నిప్పుల్స్ అనేవి బైట్ చేస్తూ ఉంటారు. అలా బైట్ చేయడం వల్ల మనలో చాలామంది గమనిస్తూ ఉంటాము నిప్పుల్ క్రాక్నెస్ రావడము. సో అలా కాకుండా నిప్పుల చుట్టూ ఉండే బ్లాక్ ఏరియాని కూడా వీలైనంత వరకు పిల్లల నోట్లో పెట్టడానికి ట్రై చేయాలి. ఇలా పెట్టడం ద్వారా వాళ్ళు సక్ చేయడం ద్వారా మిల్క్ ప్రొడక్షన్ అనేది కాస్త ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా తల్లి బ్రెయిన్లో ఉన్న ఆక్సిటోసిన్ అనే ఒక హార్మోన్ కూడా రిలీజ్ అయ్యి కాస్త పాల ఉత్పత్తికి ఎంతగానో హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఏంటి అంటే పిల్లలు పాలు తాగుతూనే పడుకుంటారు. అంటే మన నిప్పులు నోట్లో ఉండగానే నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటారు పాలు తాగి తాగి అలసిపోయి. అలాంటప్పుడు మనం ఏమనుకుంటామంటే వాళ్ళ బొజ్జ నిండింది అని, లేదా ఆ బ్రష్లో ఉన్న మిల్క్ అనేవి అయిపోయాయి వాళ్ళకి సరిపోయాయి అని అయితే అనుకుంటాము. కానీ అలా కాకుండా బేబీస్ని మనం డిస్టర్బ్ చేస్తూ ఉండాలి. అంటే చెవి వెనక చేతితో అండము లేదా వాళ్ళ పాదం కింద అండం ద్వారా వాళ్ళు లెగిసి మళ్ళీ పాలు అనేది తాగడం జరుగుతుంది. అలాగా ఒక సైడ్ మాత్రమే కాకుండా రెండు సైడ్లు కూడా పాలనేది, అంటే ఒకవైపు పూర్తిగా పాలు తాగిన తర్వాత రెండో వైపు కూడా ఖచ్చితంగా పిల్లలకి పాలు అనేది ఇవ్వాలి. మరి బ్రెస్ట్లో మిల్క్ అయిపోయింది అని తల్లి ఎలా తెలుసుకోవాలి అంటే, పిల్లలు తనంతట తానే నిప్పుల్ని వదిలేస్తే ఒక సైడ్ బ్రెస్ట్లో మిల్క్ అయిపోయిందని రెండో వైపు ఇవ్వాలని మనం తెలుసుకోవాలి. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, వాళ్ళు నిద్రలో ఉంటూ మన నిప్పుల్ని నోట్లో పెట్టుకోవడం కాదు, వాళ్ళంతటా వాళ్ళే నిప్పుల్ని వదిలేస్తే అప్పుడు బ్రష్లో మిల్క్ అయిపోయినట్టు. ఖచ్చితంగా సెకండ్ సైడ్ అంటే రెండో సైడ్ కూడా మనము మిల్క్ అనేది పిల్లలకి ఒకేసారి ఒకే అటెంప్ట్లో, అంటే ఒక సైడ్ ఇస్తున్నప్పుడు రెండో సైడ్ కూడా ఇవ్వడం అనేది చేయాలి. అలానే పాలల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఫోర్ మిల్క్, రెండవది హ్యాండ్ మిల్క్. సో పాలు ఇచ్చినప్పుడు మనం పిల్లలకి ఈ రెండు కూడా వెళ్ళే విధంగా చూసుకోవాలి. ఫోర్ మిల్క్లో rich source of protein, vitamins, minerals, అలానే వాటర్ కన్సిస్టెన్సీ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది. అలానే నెక్స్ట్ వచ్చే మిల్క్, దాని తర్వాత వచ్చే మిల్క్ హ్యాండ్ మిల్క్. ఇదేంటి అంటే థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. దీనిలో ఎక్కువగా ఫ్యాటీ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ రెండు ఇవ్వడం ద్వారా పిల్లల టమ్మీ అనేది ఫుల్ అవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు కూడా పిల్లలకి ఖచ్చితంగా వెళ్ళే విధంగా మనం అనేది చూసుకుంటూ ఉండాలి. చాలామంది పిల్లలు కొద్దిగా పాలు తాగంగానే పడుకున్నారులే అని చెప్పి వదిలేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. సో అలా కాకుండా నెక్స్ట్ వచ్చే హైండ్ మిల్క్ కూడా తాగించడం వల్ల వాళ్ళ టమ్మీ అనేది ఫుల్ అవుతుంది. ఎందుకంటే దీనిలో కొలెస్ట్రాల్ కంటెంట్ అనేది కాస్త ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళ టమ్మీ అనేది ఫిల్ అయినట్టు వాళ్ళకి అనిపిస్తుంది. అండ్ అది చాలా మంచిది కూడా. అలానే బోత్ సైడ్స్ కూడా పిల్లలకి మిల్క్ అనేది ఇవ్వాలి, ఇది మ్యాండేటరీ కూడా. ఇంకా కొంతమంది తల్లులు ఇలా ఫీల్ అవుతూ ఉంటారు, ఒక సైడ్ బ్రెస్ట్ పెద్దగా ఉంది, ఇంకొక సైడ్ చిన్నగా ఉంది అని. అంటే దీనికి రీజన్ ఏంటి అంటే ఒక సైడ్ మాత్రమే మనము బేబీస్కి పాలు అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటాము. అలా కాకుండా బోత్ సైడ్స్ ఇవ్వడం ద్వారా ఇది మేనేజ్ అవుతూ ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ ఇవ్వడం కూడా చాలా మంచిది. అండ్ మనలో చాలామంది ఇలా కూడా అనుకుంటాము, ఓన్లీ వన్ సైడ్ మాత్రమే బేబీ మిల్క్ తాగడానికి ఇష్టపడుతుంది అని, అంటే రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ. కానీ వాళ్ళకి రైట్ లెఫ్ట్ అని ఏమీ తెలీదు. మనం కంఫర్టబుల్ పొజిషన్లో ఉంచి వాళ్ళకి మిల్క్ అనేది ఇవ్వడం జరిగితే బోత్ సైడ్స్ కూడా వాళ్ళు సక్ చేయడం జరుగుతుంది. సో ఈ టిప్స్ అన్ని పాటిస్తూ మీ పిల్లల బొజ్జ అనేది నింపుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినా యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఉంటాను, thank you.